హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు అత్యాధునికమైన అంతరిక్ష యుగంలో ఉన్నాము. విజ్ఞానము, కళలు, మెడిసిను, పరిశ్రమలకు సంబంధించి సూపర్ జెట్స్, ఎలక్ట్రానిక్స్, అంతరిక్ష యాత్ర, ఇంకా మరెన్నో నవీకరణలను ఆవిష్కరించే కాలంలో ఉన్నాం. కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్స్ వంటి రంగాలు ఇంకా ఆరంభ దశలోనే ఉన్నాయి. వాటి వాణిజ్య అవకాశాలు అనంతమైన మార్గాలను ఏర్పరుస్తున్నాయి. ఇక వాయు మార్గాలలో ప్రయాణాలు ఇతర గ్రహాలకైనా సరే నిస్సందేహంగా అదో విస్తారమైన పరిశ్రమ అవుతుంది. వీటి వల్ల ప్రపంచ పర్యంతంగా వేలు లక్షల సంఖ్యలో ఆసంఖ్యకమైన ఉద్యోగావకాశాలు ఏర్పడుతున్నాయి. స్త్రీ పురుషులు ఇక ఏటికి ఎదురీదనవసరం లేదు. జీవన స్రవంతిలో ముందడుగు సాగడానికి వాళ్లకు అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఇతరులందరికీ సిరి సంపదలు సంపాదించే న్యాయం ఏ విధంగా ఉందో అది మీకు కూడా ఉంది. ఉష్ణమండలంలో చెట్ల మీద నుంచి పండ్లు నేల మీద పడి కులిపోతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం అలా వృధా కాకుండా ఉంటే ఆ పండ్లన్నీ ప్రపంచంలో ఉన్న వారందరికీ ఆహారంగా పనికొస్తాయి. ప్రకృతి అంతగా అమితమైనది, అపరిమితమైనది, ఉదారమైనది. ఉన్న వనరుల అనుచిత పంపిణీ, ప్రకృతి ఉదారంగా ప్రసాదించే వాటిని దురుపయోగం చేయడం వల్లే మానవుడు వనరుల కొరతను, లేమిని ఎదుర్కొనవలసి వస్తుంది. భవన నిర్మాణ సామాగ్రిని చూడండి. దేశంలో ఉండే ప్రతి వ్యక్తికి అవసరమయ్యే ఇల్లు కట్టడానికి కావలసినంత కలప, రాళ్ళు, సిమెంటు, ఇసుక, ఇనుము, ఉక్కు తదితర సామాగ్రి అంతా ఉంది. అలాగే స్త్రీలందరూ రాణుల్లాగాను, పురుషులందరూ రాజుల్లాగా దుస్తులు ధరించడానికి అవసరమైన సామాగ్రి ఉంది. మన కంటికి కనిపించే ఈ వనరులన్నీ అన్ని ఉద్దేశాలకు, ప్రయోజనాలకు ఎంత వాడినా తరగవు. ఈ అనంతమైన వనరులు ఎంతకీ తరగనివి. అవి ఎండిపోని ఓ నీటి ఊట. ఈ విశ్వంలో ఉన్నవన్నీ అలా ఒక విశ్వజనీన ప్రథమ కాలిక పదార్థాలతో రూపొందించబడ్డాయి. అయితే రాగి, సీసము, బంగారము, వెండి, కలప, రాళ్ళు, మీ చేతిలో ఉన్న ఇంకేదైనా. వీటి మధ్య గల తేడా ఏమిటంటే పరమాణు కేంద్రకం చుట్టూ పరిభ్రమించే విద్యుత్ కణాల సంఖ్య. ఆ భ్రమణ సూచికల మధ్య ఉన్న తేడాయే. ఈ సంపూర్ణమైన ప్రపంచం, అందులో ఉన్నవన్నీ ఈ విశ్వజనీన ప్రథమకాలిక పదార్థాలతో రూపొందించబడ్డాయి. మీలో ఉన్న అనంత శక్తికి నిలయంలోని భావాలు ఎప్పటికీ పలచబడిపోవు. జనానికి ఇంకా ఎక్కువ బంగారం కావాలంటే, అలాగే వెండి కావాలంటే ఇప్పుడున్న మూలకాలలో నుంచే కృత్రిమంగా తయారు చేసుకోవచ్చు. అనంత జ్ఞానం అనేది మీ అవసరాలకు అనుగుణంగా స్పందిస్తుంది. మీ ద్వారా సమగ్రమైన భావ ప్రకటనను కనుగొనడానికి తనకు తానే విస్తరించడం అనేది దాని నిరంతర సహజ లక్షణం. మనలో కొంతమంది ఇలా అంటూ ఉంటారు, చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోతున్నాయి, నాకేమో పని లేదు, పిల్లల్ని పోషించాలి, నా దగ్గర డబ్బు లేదు, నేనేం చేయాలి? అలాంటి వారు ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉండాలి. తమ అవసరాలన్నిటినీ ఒక భావంగా ఇలా వ్యక్తపరచమని సలహాలు ఇవ్వాలి. దేవుడు నా అవసరాలన్నిటినీ ఇప్పుడే తీరుస్తాడు, నా కోరికలన్నీ తీరిపోవాలి, నేను చెల్లించాల్సిన బిల్లులు, అలాగే నాకు ఉద్యోగం, ఓ ఇల్లు, పిల్లలకు మంచి ఆహారం, దుస్తులు, చాలీసాలంత డబ్బు సమకూర్చాలని ప్రతిక్షణం మనము ఒక జోలపాటలా అనుకుంటూ ఉండాలి. దేవుడు నా అవసరాలన్నిటినీ ఇప్పుడే తీరుస్తాడు అని మనము దృఢంగా అనుకుంటూ ఉంటే ఒక రకమైన ఉత్తేజము, ప్రశాంతత మనలో చోటు చేసుకుంటాయి. దానితో దృఢ విశ్వాసం ఏర్పడి అవి తప్పక జరుగుతాయి అని మనం నమ్మాలి. ఈ విధంగా మనము మన యొక్క కోరికలను ఈ విధంగా మన మనసుకు తెలియజేయడం ద్వారా సంపదలన్నీ మనసుకు సంబంధించినవే. మీ మానసిక ధోరణే సంపద లేదా లేమిని నిర్ధారిస్తుంది. మీరు సంపద గురించి ఆలోచించండి, సంపద మిమ్మల్ని అనుసరిస్తుంది. లేమిని ఆలోచిస్తే అది మిమ్మల్ని అనుసరిస్తుంది. మీలోని అనంత శక్తి నిలయాలను సంప్రదించడానికి దివ్యమైన మార్గాలు ఉన్నాయి. వాటిని దృఢపరచుకోవడం అలవాటు చేసుకోవాలి. నాలో ఉన్న అవసరాలన్నిటినీ దేవుడు నాకు ఇప్పుడే సమకూరుస్తాడు. ఈ విధంగా మనం ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటే మనకు అద్భుత ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.